దేవుడు నిన్నటి దినమున ఇచ్చిన ఒక మంచి దర్శనం. నిన్నటి దినం మరి ఆదివారం దినమున మరి ఇక మా సంఘముగా సమాజముగా కూడి దేవుణ్ణి ఆరాధిస్తున్న సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఒక మంచి దర్శనం ఇచ్చాడు. ఒక దీప వృక్షమును, ఆ దీప వృక్షమును ఒక క్యాండిల్ స్టిక్స్, ఆ దీప స్తంభము, దీపము ఎలా ఉందంటే ఒక గోల్డెన్ కలర్ లో, ఒక రోసిరామషటకరందల ఆ గోల్డెన్ కలర్ లో ఉంది. రోస దేవుడు చాలా అద్భుతమైన దర్శనం చూపెడుతూ ఆ దరికరాబష్టావరి కాస్టికరందలవ ఆ దీప ఆ యొక్క ల్యాంప్ స్టాండ్ కి, ఆ ల్యాంప్ స్టాండ్ కి మరి కొన్ని దీపములు ఉన్నాయి. కొన్ని అవి వెలిగించబడుతున్న దీపములు నేను చూశాను. దేవుడు ఎందుకు ఈ దర్శనం చూపెట్టాడని నేను ప్రార్థనలోనే అలా వర్షిప్ చేస్తున్న సందర్భ దేవుడు అంటున్నాడు, నా కుమారుడు ఇదిగో ఈ యొక్క ల్యాంప్ స్టాండ్, ఈ యొక్క దేవుడు మరి ప్రకటన గ్రంథము మరి మొదటి అధ్యాయంలో ఉన్న మరి 7 నక్షత్రములను కుడి చేత పట్టుకొని 7 దీపస్తంభముల మధ్య సంచరించువాడు. నా దేవుడు 7 దీపస్తంభముల మధ్య సంచరించువాడు. మరి మనుష్య కుమారుడని పోలిన మరి అపోస్తుడైన యోహాను చూశాడు కదా. ఆ యొక్క దీప స్తంభము ఒక సంఘమును సూచిస్తుంది, ఆ సంఘమును సూచిస్తుంది. అప్పుడు దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. ఏంది దీపస్తంభమును దేవుడు ఎందుకు చూపెడుతున్నాడు అని నేను మాట్లాడుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అంటుండు, చెవి గలవాడు వినుగాక ఆత్మ చెప్పు మాట అని దేవుడు ఎంత క్లియర్ గా నాతో చెప్తున్నాడు. ఇది నేను ఏర్పరచుకున్న సంఘం, నేను కోరుకున్న సంఘం, ఈ దేవుడు ఏర్పరచుకున్న సంఘము. దీపము వెలిగించబడుతుంది, సంఘము వెలిగించబడుతుంది. ఇది పరలోకమైన సంబంధం, పరలోక సంబంధమైనది సంఘము అని దేవుడు మాట్లాడడం బట్టి సంతోషం అనిపించింది దేవుని బిడ్డ. రీకారాబ్ అప్పుడే నేను చూస్తున్నాను ఒక గొప్ప మంట కూడా మేము వర్షిప్ చేస్తున్న సమయంలో ఒక మంట పైకి వెళ్ళటం, మా చుట్టూ అగ్నిలాగా మండటం, మా శరీరం ప్రాణాత్మ ఇలా ఒక అగ్నిలాగా మండటం నేను చూశాను. దేవుని దర్శనం చూశాను. చాలా శక్తి, సంతోషం అనిపించేది, ఆనందం అనిపించేది. దేవుడు మాట్లాడుతుంటే సంతోషము, దేవుడు మాట్లాడుతుంటే ఆనందమే. అంతకన్నా ఏం కావాలి చెప్పండి? దేవుడు ఎంత క్లియర్ గా పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడాడంటే, ఎందుకు ఈరోజు ప్రతి మీ ముందుకు ఈ మాట చెప్పాలనుకుంటున్నా అంటే, దేవుని బిడ్డ ప్రతి ఒక్కరూ ఎవరైతే వెలిగించబడతారో, ఎవరైతే ఆత్మానుసారంగా వాక్యానుసారంగా ముందుకెళ్ళి నడిపించబడతారో వారు దేవుని రాజ్యం చేర్చబడతారు, వారు పరలోక రాజ్యం చేర్చబడతారు. వారికి పెళ్లి విందులో స్థానం ఉంది, మరి మనుష్య కుమారుడు వస్తున్నప్పుడు ఆ కడబూర స్వరము వినిపించబడుతున్నప్పుడు ఈ పెళ్లి కుమారుని స్వరము వింటారు. బుద్ధి కలిగిన కన్యకల వలె ఉంటారు, వెలిగించబడుతుంటారు. నేను ప్రార్థన చేస్తున్నాను, నిన్న దేవుడు ఒక నూనెతో తైలముతో అభిషేకిస్తున్నాడు, నింపుతుండటం నేను చూశాను. దేవుడు హృదయాలను నింపే దేవుడు, ఆయన ఆత్మతో నింపే దేవుడు, ఆయన శక్తితో నింపే దేవుడు. మరి నేను ఒక పోయబడిన తైలము పోయబడుతున్నటువంటి దర్శనం నేను చూశాను దేవుని బిడ్డ. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ మాటలు, ఈరోజు అనేక మంది ప్రజలు ఉన్నారు, అనేక సంఘములు ఉన్నాయి, కానీ వెలుగు లేదు, చీకటిలో ఉన్నారు, వెలుగు సంబంధంగా లేరు. అందుకనే ఈరోజు సంఘములో ఎలా ఉందంటే ఒక ఆరిపోయిన దివిటీలుగా ఉన్నాయి. ఆ బుద్ధి లేని కన్యకలు ఏ రీతిగానైతే వాళ్ళ దివిటీలు ఆరిపోతున్నాయో ఆరిపోయిన స్థితిలో ఉంది. ఆరిపోయిన స్థితి ఏంటంటే వారికి పరలోక రాజ్యం లేదు, వారికి నిత్య జీవము లేదు. మనుష్య కుమారుడు ప్రభు మరి యేసు ప్రభుతో మరి పెళ్లి కుమారుని ఎదుర్కొనుట యేసు ప్రభు మరి యొక్క రాజ్యంలోనికి, ఆ దివ్య రాజ్యంలోనికి వెళ్ళటానికి స్థానం లేదు. గేటు వేయబడింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నప్పుడే, ఈ దేవుడు నీకు ఇచ్చిన అవకాశం ఉన్నప్పుడే, నీ దీపం ఉన్నప్పుడు నువ్వు ఇల్లును చక్కపరచుకోలేదు. నీవు నీ దీపము వెలిగించబడలేదంటే నీ ఆత్మీయ స్థితి పడిపోయింది, నీ ఆత్మీయ స్థితి చెడిపోయింది. నీవు దేవునికి దూరంగా ఉన్నావు, అసహ్యంగా ఉన్నావు, అక్రమంగా ఉన్నావు, ఏ వివిధ రకాలమైనటువంటి మరి పాపంలో బానిసత్వంలో ఉన్నావు కనుకనే ఈరోజు దేవునికి దూరం అయిపోయినట్లు కనపడుతుంది. మరలా చెప్తాం, దేవుడు ఇచ్చినటువంటి ఒక దర్శనం ఏంటంటే ఆ యొక్క దీపస్తంభం, ల్యాంప్ స్టాండ్ ను దేవుడు మరి చూపెట్టాడు. హల్లెలూయా. ఈ ల్యాంప్ స్టాండ్ వెలిగించబడుతుందా, లైట్ చేత వెలిగించబడుతుంది. హల్లెలూయా. ది వెలిగించబడాలి. వైస్ మ్యాన్ ఎలా ఉన్నారంటే మా యొక్క బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి కలిగిన కన్యకలు మరి వెలిగించబడ్డారు. హల్లెలూయా. దీపస్తంభం ఇలా వెలిగించి ఎవరైతే మరొక వెలుగులో వెలుగు చేత నింపబడుతున్నారో, సమృద్ధి అయిన నూనె, ఆయిల్, హల్లెలూయా, నూనెతో అభిషేకించబడుతున్నారో వాళ్ళు పరలోక రాజ్యంలో చేర్చబడతారు, వాళ్ళు ఎత్తబడతారు, పెళ్లి కుమారుని యొక్క రాజ్యంలోనికి చేర్చబడతారు, పెళ్లి విందులోనికి వెళ్ళబడతారు.
నిజమా ఈ మంచి దర్శనాలను దేవుడు ఇచ్చాడు దేవుని బిడ్డ. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే ప్రతి ఒక్కరూ ఆత్మ సంబంధులు కావాలా, ఆత్మ పూర్ణులు అవ్వాలా. ఆత్మ నేను అంటాను, వందల మంది ఉన్నా వేల మంది ఉన్నా ఆ సంఘములో మరి ఒక వెలుగు ల్యాంప్ స్టాండ్, దీపస్తంభమునకు ఉన్నటువంటి వెలుగు లేదనంటే వాళ్ళ బ్రతుకులు చీకటిగా అంధకారం లాగా ఉన్నదే. కాబట్టి మనం ఏం చేయాలి? డార్క్నెస్ యొక్క ఫూలిష్ పీపుల్ కి ఏమవుతుంది? ఫూలిష్ పీపుల్ కి డార్క్నెస్ ఉంటది, డార్క్నెస్ ఉంటది. No oil, no oil. Hallelujah, praise the Lord. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. Hallelujah, praise the Lord, hallelujah, glory to Jesus. నీకే మహిమ కలుగును గాక. ఆమేన్.